గురుభ్యో నమః. శుకుని పూర్వచరిత్ర, మాల్యవంత హితోపదేశము, సంగ్రామ ఆరంభము. శ్రీ మహాదేవుడు ఇట్లను, ఓ పార్వతి, శుకముఖము నుండి వెలువడిన అజ్ఞాన వినాశకములు ఆ మాటలు విని రావణుడు క్రోధతామ్రాక్షుడై అతన్ని దహించివేయనట్టు చూచుచూ ఇట్లనెను, ఓ దుర్బుద్ధి, నా వల్ల జీవికతో బ్రతికేటి నీవు ఇట్లు గురువువలే ఇట్లు మాట్లాడేదవు. మూడు లోకములు శాసించిన వాడనే అట్టివాణ్ణి నాకు నీవు ఉపదేశించడం సిగ్గులేదా? ఇప్పుడే నిన్ను వధించి ఉందును, కానీ నీవు ముందు చేసిన తలుచుకుని నీవు ఉదార్హుడైనను విడిచిపెట్టుతున్నాను. పొమ్ము ఆవలకు, నేనెట్టి మాటలు వినజాలను. శుకుడు మహాప్రసాదమును పలికి వణికిపోవచ్చు గృహమునకు పోయాను. పూర్వము శుకుడు బ్రాహ్మణుడు, బ్రహ్మిష్ఠుడు, బ్రహ్మజ్ఞాని. అతడు వానప్రస్థుడై ఆశ్రమోచిత కర్మలు ఆచరించుతూ దేవతల వృద్ధి కొరకు రాక్షసుల వినాశమును ఉద్దేశించి మహామతి అయి యజ్ఞాదులు అవిచ్ఛిన్నముగా చేసింది. అందువలన శుకుడు రాక్షసులకు విరోధి, దేవతలకు హితుడు అయ్యను. ఒకనాడు వజ్రదంష్ట్రుడను గొప్ప రాక్షసుడు ఒకడు శుకునికి అపకారం తలపెట్టి అవకాశం కొరకు ఎదురుచూచూ ఒకనాడు అగస్త్య మహర్షి ఈ ఆశ్రమంలోకి వచ్చి భోజనం చేసి వెడలుటకు ప్రార్థింపగా అగస్త్యుడు స్నానమునకు వెడలగా ఆ వజ్రదంష్ట్రుడు రాక్షసుడు అగస్త్య రూపంలో వచ్చి శుకునితో, నాకు మాంసమయ భోజనం పెట్టుము, మేక శరీరం నుండి మాంసంతో చాలా కాలంగా నేను తినలేదు అనగా శుకుడు అట్లే చేసింది. కానీ అగస్త్యుడు భోజనంలో కూర్చుండగా ఆ రాక్షసుడు అతి సుందరి శుకుని భార్య వేషము ధరించి ఆమెను కూడా మోహింపజేసి కలుడు అతడు వివిధ రకములుగా బాగుగా వండిన నరమాంస భోజనము ఆ మునిశ్రేష్ఠునికి వడ్డించింది. అటుల భోజనం వడ్డించి రాక్షసుడు అంతర్ధానమయ్యను. అభక్ష్య నరమాంసమును చూచి అగస్త్యుడు కోపించను. అగస్త్యుడు శుకునితో ఇట్లనెను, దుర్మతి, అపవిత్రము భుజింపరానిదేగు మా నరమాంసమును ఇచ్చిన వాడివైతివి వాడవైతివి, నేటి నుండి రాక్షసుడవై నరమాంస భక్షకుడవై శరింతుగాక. ఇట్లు శపించబడిన శుకుడు భీతిల్లి అగస్త్యునితో ఇట్లను, మునీశ్వర, ఇప్పుడే కదా పుష్కలముగా రకరకములుగా మాంసం ఇమ్మని మీరు అడిగితిరి. దేవా, అదే ఇచ్చి తిని, మరి నాకెందులోకి శాపము? శుకుని మాటలు విని కొంత తడవు ధ్యానమగ్నుడై రాక్షసుని చేయబడినదంతయు తెలుసుకుని ధీమంతుడు అగస్త్యుడు శుకునితో, ఇది అంతయు నీకు అపకారం చేయదలచిన రక్కసునది ఈ కృత్యం. మునిసత్తమ, విచారింపబడకయే ఈ శాపం ఇయ్యబడినది. అయినను నా మాట అమోఘమే.
అయితీరును. నీవు రాక్షస రూపం నుండి రావణ సహాయుడవై నిలువుము. అచ్చట నీవు రావణ పదార్థమై లంకానగరమునకు వానర సహాయుడై రాముడు వచ్చినంత వరకు నిలిచి ఉండుము. రావణచే నీవు పంపబడి చారుడవై వెడలి రఘురాముని దర్శించి శాపముదులై రావణునికి తత్వజ్ఞానమును ఉపదేశించి ముక్తుడవై పరమపదమును పొందగలవు. ఇట్లు అగస్త్యునిచే అనుగ్రహించబడిన బ్రాహ్మణోత్తముడు శుకుడు రాక్షసుడై వెనువెంటనే రావణుని కొలువు చేరి ఇప్పటి చార రూపంలో రాముని రామానుజ సహాయాన్ని చూచి రావణునికి తత్వోపదేశం చేసి వెంటనే పూర్వం వలనే బ్రాహ్మణుడై తన సాటి వానప్రస్థులతో ఉండసాగాను. అంతటా మహాత్ముడు, బుద్ధిమంతుడు, నీతిజ్ఞుడు, రావణుని అత్యంతము ఇష్టుడగు మాతామహుడు వృద్ధరాక్షసుడు మాల్యవంతుడు వచ్చిన రాక్షసేంద్రుడు రావణుతో రాజా, ప్రకాశవంతమగు మనసుతో ఇప్పుడు నా మాటలు విని నీకు నచ్చిన పని చేయము. రాముని ప్రియురాలు జానకి ఏనాడు మన నగరమున కాలు ఇడినదో నాయన దశ నాటి నుండి ఘోరములు రక్షోనాశ సూచకములకు శుకనములు కానవచ్చున్నవి. వాటిని నేను చెప్పేదని విను. మేఘములు అతి భయంకరములై తీక్షణముకు ఉరుములతో గర్జించు లంకానగరమున సర్వదా వేడి నెత్తులు వర్షించుతున్నవి. దేవతామూర్తులు రోధించుతున్నవి, చెమటలు కక్కుతున్నవి, కంపించుతున్నవి. కాళిక తన పాండూరవర్ణదంతములు అగుబడినట్లు రాక్షసుల ఎదుట నిలబడి పగలబడి నవ్వుతున్నది. ఆవులు గాడిదలు ఈనుతున్నవి, ఎలుకలు ముంగిసలు పిల్లులతో పాములు గరుడ పక్షులతో పోరుతున్నవి. భయంకరుడు, భీభత్సవదనుడు, బోడితలవాడు, నల్లని రూపవాడు, కాలపురుషుడు రాక్షసుల ఇండ్లను పదే పదే చూస్తూ ఉన్నాడు. ఇట్టివి ఇతరములు శకములు కనిపించుతున్నవి, కొత్తవి పుట్టుతున్నవి కూడా. ఇందువలన రాక్షసుల రక్షణకై శాంతి విధిని ఆచరించము. ఓయి సీతను సత్కరించి ధనయుతముగా సారి సంభారముతో శ్రీరామునికి అప్పగించము. శ్రీరాముడు నారాయణుడని తెలుసుకొనుము. రాఘవునేందు ద్వేషం మొదలు వదులుము. ఏ మహానుభావుని పాదములను నావను ఆశ్రయించి జ్ఞానులకు వారు సంసార సాగరమును తరింతురు. ఆ రాముడు మానవుడు కాదు. అతని సర్వహృదయ నివాసునిగా తెలిసి రాముని భక్తిపూర్వకంగా సేవించు. నీవు దురాచారుడవైనను రామభక్తి చేత పవిత్రుడు అగుదు. రాజేంద్ర, రాక్షసుల కుల క్షేమము కోరిన కొరకైనాను రాక్షసుల క్షేమం కొరకైనను నా వాక్యమును అంగీకరించు. ఈ విధముగా మాల్యవంతుని హితవచనములను దుష్టాత్ముడు దశానుడు కాలవశముననే సహింపలేకపోయాను. అతడు ఇట్లనడు, తండ్రి, ఆ మానవుని, అల్పుని, ఏకాకిని, వానర సాయం కొన్నవాణ్ణి హీనుని, పితృబహిష్కృతుని, మునిజన ప్రియుని రాముని సమర్థునిగా ఎట్లు తలంచుచుంటివి? రాముడే నిన్ను పంపించినట్టున్నది. నీవు ఏ అడ్డు అదుపు లేక మాట్లాడుతున్నావు పోము. వృద్ధుడవు, బంధుడవు కనుక నేను నిన్ను నీ అన్నదంతయు సహించితిని. నీ మాటలన్నీ నా చెవులను అగ్ని కురిపించుచు దహించుచూ ఉన్నాయి. ఇట్లు చెప్పి మంత్రులందరితో కూడి అచ్చటి నుండి వెడలిపోయింది. తాను ప్రాసాదమును అధిరోహించి కూర్చుండి వానర సైనికులు చూస్తూ తనను చేరి ఉన్న రాక్షసులందరూ యుద్ధమునకు ఆయత్తం చేయసాగిన. రావణుడు అట్లు కిరీటమును ధరించి మంత్రులతో కూర్చుండి ఉండుట చూచి లక్ష్మణుడు అందించిన ధనువును అందుకుని రాముడు అతి కోపముతో అర్ధచంద్రాకృతి గల ఒకే ఒక్క బాణంతో అతని సహస్రఖండ సంఖ్యాకములకు ఎల్ల గొడుగులను 10 కిరీటములను ఖండించి వేసింది. ఇదంతయు అర్ధ నిమిషంలో జరుగుట మహాశ్చర్యం. సిగ్గు చెందిన రావణుడు వెంటనే తన భవనంలోనికి వెళ్ళిపోయాడు. అంతటి దురాత్ముడు అతడు ప్రహస్త ప్రముఖులకు రాక్షసులను రావించి సత్వరుడై వానరులతో యుద్ధమునకు ప్రేరేపించింది. అంతకుముందే వానర వీరులు రాముని చేత ఆజ్ఞాపించబడి యుద్ధమునకు అతడు చేరి లంకానగరంలో చేరి వ్యూహములుగా నిలిచిన రాక్షసులతో పరస్పర జయ జయ నాదములతో యుద్ధం చేయనారంభించింది. హనుమ, అంగద, కుముద, నీల, నల, శరభ, మైంద, ద్వివిద, జాంబవంత, దధిముఖ, కేసరి, తార ప్రముఖులు ఇతర బలశాలులు సర్వ వానర యోధానుయోధులు లంకాద్వారములు లంఘించి అంతటా చుట్టుముట్టిరి. మహాకాయులు తరులతో వానరవీరులు గిరిశిఖరములతో నఖములతో దంతములతో రాక్షసులు మోదిరి గాయపరిచిరి. అట్లే రాక్షస యోధులు వానరులను కొట్టిరి. పరస్పర జిగీషతో రాక్షసులు వానరులను, వానరులు రాక్షసులను మోదసాగిరి. శ్రీ విష్ణు అవతారము రామునికి దృష్టి చేత దేవాంశులైన వానరులు అమృతపానం చేసిన వారి వలె తృప్తులై క్రమంగా బలం పుంజుకొనసాగిరి. సీతావిమర్శనం చేత రావణ పాలితులకు రాక్షసులు తేజస్సు తగ్గి బలహీనలగుతూ ఉండేది. వానరులు వినూత్న పరాక్రమవంతులై రాక్షసులను వధించసాగిరి. క్రమంగా రావణ సైన్యంన రాక్షస బలం నాలుగవ వంతు మిగిలిన. తన సైన్యం ఇట్లు నిహితమొకటి చూసి మేఘనాథుడు అత్యంత క్రుద్ధుడై బ్రహ్మదేవుని వరం పొందిన తేజస్వి అసురుడు అంతర్ధానం చెందింది. ఆకాశం నుండి తాను ఎవరికి కనిపించకుండా ఉండి అందరినీ తాను చూచుతూ బ్రహ్మాస్త్రముతో నానావిధ శస్త్రములను ప్రయోగించి వానర సైన్యమును పీడించాను. అనంతరం అతడు రామునిపై శర పరంపరను వర్షించాను. అది అత్యద్భుతంగా ఉండేది. అస్త్ర విధులలో వరిష్ఠుడగు రాముడు కూడా అస్త్రవిధులలో వరిష్ఠుడు రాముడు కూడా బ్రహ్మాస్త్రమును గౌరవించుటకై తన బలమును నేలకూల్చునను క్షణకాలము మిన్నకుండెను.
అంతటా రఘుకుల తిలకుడు అత్యంత క్రోధముతో అగ్నిలో ప్రజ్వలించుచు సౌమిత్రి, నా ఇంటి నీటు కొనిరమ్ము. క్షణములో బ్రహ్మాస్త్రము వీరిని భస్మ చేసేదను. రఘుత్తమ లక్ష్మణ, నేడు నా బలం చూసేదవు గాని. మేఘనాథుడు ఆ రాముని మాట విని కడుంగడు జాగ్రత్తతో మహిత మాయోపాయ మతి ఒకటిచే మాయమై వేగముగా నగరంలోనికి పోయాను. నేలకూలిన వానరానీకమును చూచి రాముడు అతిదక్కుతుడై ఇట్లు మారుతికి చెప్పాను. వేగమే పోయి క్షీరసాగరముకు చేరి అట దివ్యౌషధములు ఉత్పన్నమగు ద్రోణగిరి ఉన్నది. దానిని కొనివచ్చి శీఘ్రమే మహాసత్తులు ఈ వానర వీరులను మరలా బ్రతికించము, నీ కీర్తి స్థిరమగ్గాక, మీ ఆజ్ఞ చాలును అనుచు అనిలనందనుడు వెడలిపోయాను. ఆంజనేయుడు ద్రోణగిరిని కొనివచ్చి అందరు మృతవానరులను బ్రతికించి మరలా గిరిని పూర్వపుస్థానందే నిలిపి తిరిగి వచ్చింది. ఇది ఆరో రోజు పారాయణం సమాప్తం. శ్రీ గురుభ్యో నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.